రెండు వేల ఇరవై నాలుగు జూలై ముప్పై మంగళవారం నాడు తెల్లవారుజామున కేరళలోని వయనాడ్లో పెను ప్రమాదమే చోటు చేసుకుంది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు కొండ చర్యలు విరిగిపడి నూట ఇరవై మూడు మందికి పైగా ప్రజలు మరణించారు. రెండు వందల యాభై మందికి పైగా ప్రజలను సహాయ బృందాలు రక్షించగా మరో వంద మంది అసలు ఏమయ్యారో కూడా అంతుపట్టడం లేదు. అయితే అసలు ఈ విషాదం ఎలా జరిగింది? ఇప్పుడు అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఇటువంటి ప్రమాదాలను మనం ముందుగానే పసిగట్టి అడ్డగించగలమా వంటి విషయాలను ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎప్పటి నుండో ఆగకుండా పడుతున్న వర్షాల కారణంగా రెండు వేల ఇరవై నాలుగు జూలై ముప్పై మంగళవారం తెల్లవారుజామున కేరళ రాష్ట్రంలోని వయనాడ్లో నాలుగు వేర్వేరు ప్రదేశాలలో కొండ చర్యలు విరిగిపడ్డాయి. ముండక్తై, చరల్మల, అట్టమల, నూల్పూజ ఈ నాలుగు గ్రామాలు వరదల్లో కొట్టుకుపోయాయి. ఇండ్లు, వంతెనలు, రోడ్లు, వాహనాలు అన్నీ కూడా మునిగిపోయాయి. ఈ ఘటన జరిగిన వెంటనే ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సహాయక చర్యలు చేపట్టాయి. రెండు వందల యాభై మందికి పైగా ప్రమాదంలో చిక్కుకున్న వారిని రక్షించారు కూడా. కన్నూరు నుంచి రెండు వందల ఇరవై ఐదు మంది సైనిక సిబ్బందిని వయనాడుకు పంపారు. ఇందులో వైద్య బృందం కూడా ఉంది. అంతేకాకుండా ఎయిర్ ఫోర్స్ కు చెందిన రెండు హెలికాప్టర్స్ కూడా ఈ సహాయక చర్యల్లో పనిచేస్తున్నాయి. అయితే ఇలా కొండ చర్యలు విరిగి పడటం అనేది కేరళలో కొత్తేం కాదు. ఐదేండ్ల క్రితం అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఇవే గ్రామాలైన ముండక్కై, చరల్మల, అట్టమల, నూల్పూజాలో కొండ చర్యలు విరిగిపడి యాభై రెండు ఇండ్లు ధ్వంసమయ్యాయి. పదిహేడు మంది మృతి చెందారు. ఐదుగురు మిస్ అయ్యారు కూడా. వాయనాడ్, కోజికోడ్, మలప్పురం, కాసరగోడ్లలో ఇంకా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ ఐఎండి రెడ్ అలర్ట్ ప్రకటించింది. ఈ భారీ వర్షాలు ఇలాగే కొనసాగితే రెస్క్యూ ఆపరేషన్ కు ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం కూడా ఉంది. అయితే కేరళలో అసలు ఈ విధ్వంసం జరగడానికి కారణాలేమిటి? రెండు వారాలుగా కురుస్తున్న వర్షాలతో వయనాడ్లోని నేల మొత్తం తేమగా మారిపోయింది. ఇదే సమయంలో వేడిగాలుల కారణంగా అరేబియా తీరంలో దట్టమైన మేఘాలు కమ్ముకున్నాయి. ఉరుములు మెరుపులతో కూడిన ఈ మేఘాల కారణంగా వయనాడ్, కొలికోడ్, మలప్పురం, కాన్నూర్లలో భారీ వర్షాలు కురిశాయి. దీంతో కొండ చర్యలు విరిగిపడ్డాయి అని Kochi University of Science and టెక్నాలజీకి చెందిన రాడార్ పరిశోధనా కేంద్రం డైరెక్టర్ అభిలాష్ మీడియా ముఖంగా వెల్లడించారు. అసలు కొండ చర్యలు విరిగిపడటం అంటే ఏమిటి? దీనికి గల కారణాలేంటి? కొండ ప్రాంతాల వాలుల నుంచి అకస్మాత్తుగా బలమైన మట్టి, రాళ్లు, బురద, శిథిలాలు కిందికి జారిపడడాన్నే కొండ చర్యలు విరిగిపడటం అంటారు. ఇది సహజ విపత్తు, భూమి కదలికల కారణంగా సంభవిస్తుంది. ఈ ప్రమాదాలు సాధారణంగా భారీ వర్షాలు, వరదలు, భూకంపాలు, అగ్నిపర్వత విస్ఫోటనాలు లేదా కొన్నిసార్లు మనుషులు చేసే కొన్ని కార్యకలాపాల కారణంగా కూడా చోటు చేసుకుంటాయి. మన దేశంలో ప్రతి సంవత్సరం ఇరవై నుంచి ముప్పై సార్లు ఇలా కొండ చర్యలు విరిగి పడుతున్నట్లు ప్రధానంగా రికార్డయింది.
అయితే అసలు ఈ కొండ చర్యలు ఎందుకని ఇలా విరిగిపడతాయి అంటే దానికి అనేక కారణాలున్నాయి. వాటిలో ప్రధానమైనది విచక్షణారహితంగా అడవులను నరికివేయడమే. అభివృద్ధి పేరుతో మనం చెట్లను కొట్టేస్తున్నాం, అడవులను నాశనం చేస్తున్నాం. అడవులు తగ్గడం వలన పర్యావరణ సమతుల్యత దెబ్బతింటుంది. రాళ్లు పట్టు వదులుగా తయారవుతున్నాయి. దీని కారణంగా ఇలా కొండ చర్యలు విరిగిపడడం అనేది జరుగుతుంది. చెట్ల వేర్లు మట్టిని, రాళ్లను బంధించడంలో సహాయపడతాయి. అటువంటి చెట్లను మనం కొట్టేస్తుంటే ఇక కొండలు బలంగా ఎలా నిలబడతాయి? ఇది మాత్రమే కాకుండా ఇంకా భూకంపం, కొండపోత వర్షాల వల్ల కూడా కొండ చర్యలు విరిగిపడతాయి. ఎడతెరిపి లేకుండా కురిసే భారీ వర్షం కారణంగా నేల తడిగా మారుతుంది. నేల వాలుపై బలహీనంగా మారుతుంది. నేల నీటిని పట్టి ఉంచే సామర్థ్యం తగ్గినప్పుడు నీటి పీడనం పెరుగుతుంది. దాంతో కొండ వాలు బలహీనంగా మారి జారిపోతుంది. ఇదే విధ్వంసం కలిగిస్తుంది. అలాగే బలమైన భూకంపం సంభవించినప్పుడు భూమి స్థిరత్వం ప్రభావితమవుతుంది. దీని కారణంగా వాలులు జారడం ప్రారంభమవుతాయి. అగ్నిపర్వతం పేలినప్పుడు విస్ఫోటనం నుంచి విడుదలయ్యే బూడిద, లావా వాలుల నిర్మాణం క్షీణించినప్పుడు కూడా కొండ చర్యలు విరిగిపడతాయి. అయితే ఈ కొండ చర్యలు విరిగిపడడం అనేది మనకు పైకి సాధారణంగా కనిపించినా ఇవి చాలా భయానక విధ్వంసాన్ని సృష్టిస్తాయి. రెండు వేల పదమూడులో ఉత్తరాఖండ్ వరదలు, కొండ చర్యలు విరిగిపడడంతో దాదాపు ఆరు వేల మంది ప్రాణాలు కోల్పోయారు. భారీ ఆర్థిక నష్టం కూడా జరిగింది. అలాగే రెండు వేల ఇరవైలో కేరళలోని ఇడుక్కి జిల్లాలో భారీ వర్షాల కారణంగా కొండ చర్యలు విరిగిపడడంతో సుమారు డెబ్బై మంది మరణించారు. ఇంకా రెండు వేల ఇరవై ఒకటిలో హిమాచల్ ప్రదేశ్లోని కిన్నౌర్ జిల్లాలో అకస్మాత్తుగా కొండ చర్యలు విరిగిపడడంతో ఇరవై ఎనిమిది మందికి పైగా మరణించారు. కొన్ని రోజుల పాటు అక్కడ ట్రాఫిక్ నిలిచిపోయింది. ఇలా ఈ కొండ చర్యలు విరిగిపడడం వల్ల ప్రాణ నష్టం అలాగే ఆస్తి నష్టం రెండూ అధికంగానే ఉంటుంది. అయితే మరి మనం ఈ ప్రమాదాన్ని ఆపలేమా అంటే పూర్తిగా అడ్డుకోవడం అసాధ్యమైనప్పటికీ మనం కొన్ని చర్యలను చేపట్టడం ద్వారా ఇటువంటి ప్రమాదాలు ఎక్కువగా జరగకుండా నియంత్రించవచ్చు. అవేంటో ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటిది అడవుల పెంపకం. కేవలం కొండ చర్యలు పడే ప్రమాదాన్ని ఆపడం కోసం మాత్రమే కాదు, ఎన్నో ప్రకృతి వైపరీత్యాలను చెట్లను పెంచడం, అడవులను కాపాడడం ద్వారా మనం నియంత్రించవచ్చు. అడవులు పర్యావరణ సమతుల్యతను కాపాడుతాయి. అటువంటి అడవులను నాశనం చేస్తే మన గొయ్యి మనమే తవ్వుకున్నట్టు. కొండవాలులపై చెట్లు, పొదలను నాటడం వల్ల వర్షం లేదా బలమైన నీటి ప్రవాహం సమయంలో నేల త్వరగా కోతకు గురికాకుండా నిరోధించవచ్చు. అంతేకాకుండా అక్కడ పెరిగిన చెట్ల యొక్క వేర్లు రాళ్లను బలంగా పట్టి ఉంచి అవి బలహీనపడకుండా ఇంకా కొండ మీద నుంచి కిందకు జారకుండా అడ్డుకుంటాయి. ఇక వాలు రక్షణ. కొండ ప్రాంతాలలో నీరు చేరకుండా, నేల బలహీనంగా మారకుండా వాలులలో సరైన డ్రైనేజీని ఏర్పాటు చేయాలి. ఈ డ్రైనేజీ సిస్టమ్ అనేది సరిగ్గా ఉంటే కొండ అంచులు లేదా వాలు ప్రాంతాలలోని నేల బలహీన పడకుండా ఉండడానికి ఎంతగానో సహాయపడుతుంది. అంతేకాకుండా వాలులలో టెర్రస్ వ్యవసాయం చేయడం ద్వారా నేల కోతను తగ్గించవచ్చు. భారీ వర్షాలు పడుతున్నప్పుడు అలాగే వరదల సమయంలో ఈ కొండవాలు రక్షణ అనేది మరీ ముఖ్యం. ఇక నిర్మాణంపై నియంత్రణ. కొండ ప్రాంతాల్లో నియంత్రణ లేని నిర్మాణ పనులను నిషేధించాలి. మైనింగ్ కార్యకలాపాలు కూడా తగ్గించాలి. తద్వారా వాలుల స్థిరత్వం ప్రభావితం కాదు. ఇక భారీ వర్షాలను, భూకంపాలను అడ్డుకోవడం మన వల్ల కాదు. ఎందుకంటే అవి ప్రకృతి వైపరీత్యాలు, అవి మన చేతుల్లో లేనివి. కానీ అడవులను కాపాడటం, ఈ మైనింగ్ వంటి పనులను నియంత్రించడం మన చేతుల్లోనే, మన పాలకుల చేతుల్లోనే ఉంది అని గమనించాలి. కాబట్టి వీటిని సరిగ్గా నిర్వహించడం ద్వారా కేరళ వయనాడ్లో జరిగిన సంఘటన ఇటువంటి ప్రమాదాలను మరోచోట జరగకుండా జాగ్రత్త పడవచ్చు. ఇక సాంకేతికత ద్వారా పర్యవేక్షణ. కొండ చర్యలు విరిగిపడే అవకాశం ఉన్న ప్రాంతాల్లో సెన్సార్స్, అలర్ట్ సిస్టమ్స్ ను ఏర్పాటు చేయాలి. ఇలా చేయడం ద్వారా కొండ చర్యలు విరిగిపడటాన్ని మనం ముందే తెలుసుకోవచ్చు. అప్పుడు ఆ సమయంలో ఆ ప్రాంతంలో ఎవరూ తిరగకుండా జాగ్రత్త పడి అధిక ప్రాణ నష్టాన్ని నివారించవచ్చు. మిత్రమా, ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ చర్యలను చేపట్టడం ద్వారా కొండ చర్యలు విరిగిపడడం అనే ప్రమాదాన్ని చాలా వరకు తగ్గించవచ్చు. ఏది ఏమైనప్పటికీ వయనాడ్లోని పరిస్థితులు వీలైనంత త్వరగా చక్కబడాలని, ఎవరికీ ప్రమాదం జరగకుండా అక్కడి వారందరూ సురక్షితంగా బయటపడాలని, దానికి తగిన చర్యలు ఈ నాయకులు, స్వచ్ఛంద సంస్థలు చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.